Welcome back to Bammagari Muchatlu. పెసరపప్పు కరెంటు పోయిందండి, దోశకి రుబ్బుకొచ్చాను. దోశ పోయాలి ఇప్పుడు. రోట్లో రుబ్బుకొచ్చాను అనమాట కరెంటు పోతే. మనం తలుచుకుంటే దైవం ఒకటి తెలుసుద్దని అట్లా ఉంటుంది ఏం కాదు. పనంతా లేట్ అయిపోయిందండి, రుబ్బుకు రావటం, కరెంట్ కోసం ఎదురు చూడటం. పెసరపప్పు దోశ, పెసరపిండి
ఇది కూడా సరిగ్గా నలిగిందా మెలగలేదు.
అట్లా తిప్పుకొచ్చా.
ఇంకెందుకు?
ఏంది ఇంకెందుకు ఇంకెందుకేంది,
పచ్చడి నేను వేసావుగా.
పచ్చడి కాదు దోశ పిండి సంగతే అంటుంది. అది కూడా బాగా మెత్తగా ఓరిక చిందుతుంది రోట్లో.
దోశ.
బా రోలేమో బాగా బరగ్గానే ఉంది కానీ బాగానే మెదుగుతుంది కానీ చిందుతుంటే ఇక అందుకే తీసుకొచ్చా.
ఆ.
కొంచెం మందంగా వేయాలి అందులో, ఇందులో పలచగెత్తేనేమో వస్తాయో రావని భయం. ఒక్కో రోజు ఎంత ఇదైద్దంటే అంత ఇదైద్ది పని. ఒక్కో రోజేమో హాయిగా పని అయిపోద్ది, విసుకొచ్చింది ఒక రోజు పని. అనుకున్నదైతే అంతే అయింది కరెక్ట్గా. పొలం పోయొచ్చి ఆకలి అయ్యి టిఫిన్ టిఫిన్ అంటే ఇదేమో కూలై గుచ్చుకునే నాకు ఉంటుందిలే ఒక్కసారి పెట్టుకుందాం వీడియో అట్టా ఇట్టా అన్ని రకాలుగా ఆలోచిస్తున్నందుకు కరెక్ట్గా నేను అనుకున్నది అయ్యింది.
పెసర దోశ టిఫిను, పండు మిరపకాయల పచ్చడి పెసర దోశలోకి. ఈ పూట వేస్తా ఇడ్లీకి.
ఆ, సాయంత్రం ఇడ్లీ తిందాం.
సాయంత్రం వేసేదా?
ఈ పూట వేస్తే కదా సాయంత్రం.
ఇప్పుడు వేస్తే కదా, అదే కదా మరి.
ఈ పూట ఇయ్యవే, సాయంత్రం ఇడ్లీ తిందాంరా.
పెందలాడ వేసి పెట్టుకోవాలి. ఈ కరెంట్ ఎంతవరకు ఉంటుందో సాయంత్రం కూడా పెందలాడ ముందు వేసి పెట్టుకుంటే నానకపోతే గట్టిగా ఉంటుంది.
ఎందుకు ఇప్పుడు ఇందాక పొద్దున్న వేసేస్తే పోయేది.
నేను వేస్తాను అన్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఎప్పుడు నుంచి ఇప్పుడు అంటారు.
అంటే ఉదయాన్నే వేసేస్తే సాయంత్రానికి ఇడ్లీ.
నీరసంగా ఉందని పడుకున్నాను అంది బుజ్జి ఫోన్ చేస్తే. రేపు వస్తే మళ్ళీ వేస్తా.
నూనె తక్కువ వేస్తాము,
నూనె అయిపోతే రాట్లా.
అప్పుడే దగ్గు వస్తుంది.
నిజమేననుకో, కానీ పేనం మీదేమో కరుచుకున్నట్టు అయిద్దేమోనని భయం. పది దాటిపోయింది వాళ్ళు టిఫిన్ చేసేటప్పటికి, అంత కుంపు పని. అదే కరెంటు ఉన్నప్పుడు వేసి ఉంచుకున్నట్లయితే హాయిగా అయిపోయేది. ఒక్కసారి మొత్తం వీడియోకి మిక్సీకి వేసి దోశ పోసేయచ్చు ఒకేసారి అన్నట్టుగా నేముండదు. ఇక ఇట్ట కరెంటు లేని రోజుల్లో దాని మీద పెట్టి కూర్చోకూడదు. పెసర దోశ బాగా కాలితేనే బాగుంటుందండి ఎర్రగా. ఈ కరెంట్ ఏందో మరి, చంద్రబాబు నాయుడు వస్తే అసలు కరెంటే పోదన్నారు, ఈ మధ్య ఏంది ఎట్టు తీసేస్తున్నాడు.
ఏమన్నా రిపేర్లు ఉంటే చేస్తారు,
ఏ రోజున
శనివారం ఎక్కువ చేస్తారు.
రోజు అదే పని జరుగుతుంది.
చాలు.
ఎక్కడ పెట్టయ్యా నిన్ను వడ్డెక్కించాను. ఇవాళ ఏంది, ఇవాళ మామూలు టెన్షన్ కాదు, అయిన రోజే ఉంటుంది ఇబ్బంది అలా.
ఆయన పని అయిపోయింది, టిఫిన్ పని. ఇంకా నాది ఉంది, నేను రెండు వేసుకుంటే నాకు కూడా అయిపోద్ది. కరెంట్ వచ్చినాక కాకరకాయ ఎప్పుడు వేయాలి. శనగపప్పులు తెచ్చా పోయి పొద్దున్నే, శనగపప్పు బ్రూ ప్యాకెట్లు, మళ్ళీ ఇంకేందో లేకపోతే జనార్దన్ గారు వాకిట్లోకి వెళ్ళేటప్పటికి వాళ్ళు ఏంది వాళ్ళ ఐదో రోజు ఏమన్నా విశేషమేమో,
ఆ.
వాళ్ళందరూ ఉంటే ఇంకా అటు ఎందుకులే పొద్దున్నే పాట. నువ్వు ఇప్పుడు ఎక్కడ తెస్తున్నా కావాల్సినవి?
ఏంది?
నువ్వు రోజు కావాల్సినవి ఎక్కడ తెస్తున్నా?
వాళ్ళ దాంట్లో
వాళ్ళ కొట్టుకి పోదాం అనుకుంటే ఆడ జనాలు ఉండారు. ఇవాళ వాళ్ళే అన్నల తమ్ములు ఐదో రోజు ఏమన్నా ఎక్కడికన్నా ప్రయాణం ఏందో మరి, ఇంకా అక్కడికి ఎందుకులే అని మురళీ కొట్టులో పోయి తెచ్చా.
ఏడైతే ఉంది.
వాళ్ళు వాకిట్లో అంతమంది అట్లా రెడీ అవుతుంటే నేను ఎట్ట పోవాలి కొట్టుకి?
రోజు ఏమంటావా?
ఇంక అట్ట అనుకుంటే అంటే ఉంది అంటు కదా అంటే అంటది సుబ్రతమ్మ.
ఉమ్.
నీకు చేసిద్దాము ఇప్పుడు, దీనికి చేసింది ఈ సెల్లుకి. ఈ సెల్లుకి చేస్తే వీడియో పెడుతుంది.
ఉమ్.
బుజ్జి
ఉమ్.
బుజ్జి ఈ సెల్లు నుంచి చేస్తుంది, ఇప్పుడు వీడియో పెట్టింది, నా సెల్లుకి చేసింది. బుజ్జి ఉంటుంది నా దగ్గర ఉంది కుదరదు. తను చేసింది ఇప్పుడు.
ఉమ్, ఎట్టుందమ్మాయి నీకు? ఆహా. ఆహాహా. కాలేజీ సెలవు పెట్టావా? ఇది పెడితే మళ్ళీ బాగాలేనప్పుడు ఏం చేస్తాం? నేస్తాం.
ఏమమ్మా ఈ టైఫాయిడ్ చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలు తగ్గింది అనుకోవడానికి లేదు, అంత జాగ్రత్తగా ఉండాలి టైఫాయిడ్.
బత్తాయి ఎంత బాగా
తినలేదా ఏమి ఇంతవరకు?
తిన్నా. పన్నీర్ తినమని పన్నీర్ దోశ తెచ్చుకుని తిన్నా.
పన్నీరు ఎవరు తినమని చెప్పారు నీకు పన్నీరు?
మొన్న డాక్టర్ చెప్పాడు, పేషెంట్
ఆహా ఆహా.
పన్నీర్ దోశ తిన్నా, బొప్పాయి ఆకు రసం తాగాను, దానిమ్మ
టైఫాయిడ్ మనిషిని పీకి పీల్చి పిప్పి చేసిద్ది.
దానిమ్మ గింజలు తిన్నాను, అన్ని తింటానే ఉన్నారు.
ఆ,
అయినా ఏం అరికాళ్ళు అరిచేతులు తిమ్మిర్లన్నీ వస్తున్నాయి.
ఆ, అదే అదే బలహీనం. నీ దగ్గర మనిషి చూపులుగా కానీ స్టామినా లేదు. కొంచెం పాలు తాగితే బాగుండేది, ఫస్ట్ నుంచి పాలు తాగకపోతుంది.
దానికి దీనికి పాలు పెరుగు అసలు తినకపోయినా ఏం కాదు.
బలం లేక మరి తట్టుకోలేరు ఇట్లాంటివి వస్తే. అది నేను అనేది, ఇంకేం లేదు, బలం లేక.
ఏం చేస్తున్నారు?
ఏం లేదు, వాళ్ళు శనివారం కదా.
ఏం
శనివారం కదా, పనంతా చేసుకొని ఇల్లు చిమ్ముకుని ఇల్లు తుడుచుకుని పటాలు పెట్టుకునే రెడీకి కరెంటు పోయింది. పెసరపప్పు వేసి పెసర దోశ వేయమన్నాడు. కరెంట్ పోయింది. చూసి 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 నాకు ఆకలి అవుతుంది అన్నాడు. ఇవాళే కరెక్ట్గా కరెంట్ పోవటం. ఇక అందుకని రుబ్బుకొచ్చా ఆంటీ వాళ్ళ రోలు ఉంటే పక్కన ఇప్పుడే
వేసుకోండి పక్కన.
వేసా, అయిపోయింది వేసా. అయితే ఆయన తిన్నాడు కూడా. లేట్ అదే నేను కొంచెం అశ్రద్ధగా ఒక్కసారి వీడియో పెట్టుకొని మిక్సీకి వేసి చేద్దాం అనుకుని ఉంటే ఆయన వచ్చి రాగా నాకు ఆకలి అవుతుంది వేసి పెట్టుకోకూడదు అని.
అదేలే, సరేలే.
ఇడ్లీ కానీ అట్లాంటి తినాలి నువ్వు, వచ్చగా ఈ కాదు.
ఫ్రూట్సే చాలు అంటున్నారు ఎక్కువ అసలు. టిప్పు టిప్పు ఫ్రూట్సే తినమంటున్నారు.
ఆహా, అదే అవి కూడా మంచిదనే, కొబ్బరి నీళ్ళు అవి మంచిదే. టైఫాయిడ్కే ఒకప్పుడు తాతయ్యకి వచ్చి తిరగబెడితే మా నేను అప్పుడు సిక్స్త్ సెవెంత్ పర్చూరు వెళ్ళేదాన్ని. రోజు రోజు బత్తాకాయలు తెమ్మనేది అమ్మ, బత్తాయి రసం ఇస్తే మంచి
బత్తాయి కూడా ఇచ్చారు, తెప్పించుకుంటున్నాం బత్తాయి ఇచ్చారు.
బత్తాయి రసం ఇచ్చేవాళ్ళం, రోజు తెచ్చేదాన్ని. పొట్లకాయ కూర పెట్టేది, పొట్లకాయ వండి ఒక పొట్లకాయ ఒక డజన్ బత్తాయిలు డైలీ తెప్పించేది నా చేత.
అదే.
మీ నాన్న కూడా శాంతం దగ్గును బాగా జలుబు చేసిన దగ్గును సిరప్ తెచ్చుకోమంటున్నా ఊపిరాట్ల రేత్రిపూట.
జలుబు కూడా ఉందే, జ్వరం కూడా.
జ్వరం ఏమి లేదు, జ్వరం ఉండలేదు అంటున్నాడు కానీ దగ్గు తలనొప్పి కూడా లేదు అంటుంది నిన్నటి నుంచి. తెల్లారుజామున ఐదింటికి లేచి ఏడు నీళ్ళు ఇచ్చాను. ఒకటే దగ్గు జలుబు.
వచ్చేటప్పుడు తెచ్చుకుంటే
అదే తెచ్చుకో ఇప్పుడు పోయి అంటే సాయంత్రం పోతాలంటే ఇప్పుడు దగ్గు వస్తుంటే సాయంత్రం అంటావేంది, ఇప్పుడు పోయి తెచ్చుకో అంటున్నది.
వేసుకుంటే సాయంత్రానికి
హాయిగా పడుకో, నిద్ర పట్టుద్ది, కాసేపు పడుకోవచ్చు, ఎంతసేపు తెచ్చుకోవాలి పోయి సిరప్ది. ఆ భాష మంచిది ఇస్తాడు. నస్సగా వస్తుంది దగ్గి దగ్గి దగ్గి. ఎంత దగ్గినా ఎంత చేసినా ఎంత కొంత తింటున్నాము, కొంచెం స్టామినాగానే ఉంటున్నాములే. మా గురించి నువ్వేం ఆలోచించాల్సిన పని లేదు. కానీ మామూలుగా అసలు ఏయో ఒకటి తేడాలు ఉంటాయి కదా పెద్ద వయసు వచ్చినాక. ఆయనకేమో ఎన్నిసార్లు చేసినా తీయించవట్లా. అదే మరి
చెప్పారా?
చెప్పలా, చెప్పాలి ఇప్పుడు టిఫిన్ చేసినాక. ఇంక చెప్పినా ఏముంది అంతేలే, అది ఇది తిట్టుద్ది. దీపక్ వెళ్ళాడా?
ఆ,
ఫోటోలు బాగున్నాయి, తెల్లారి కూడా అన్నీ చూసాము. కాకపోతే వినాయకుడు ముందు ఉండట్టు అసలు వినాయకుడు చూపించలేదు వాడు, ఇవన్నీ పెట్టాడు. కానీ
వినాయకుడి దగ్గర ఒక ఫోటో దిగాడు కదా.
అసలు వినాయకుడు దగ్గర దిగింది కానీ వినాయకుడు బండి కానీ అయ్యేం కనపడలే.
ఫోన్లో అదే ఒకటి
దీంట్లో ఇప్పుడు మీరు పెట్టినట్టు అవి లేవు. ఆ ఎన్టీఆర్ బొమ్మకాడ ఎక్కు నుంచున్నాడు, కింద బజార్లో అదేదో పొగలాగా వస్తుంది చూడు, అదంతా తిరుగుతున్నాడు రోడ్డు అంతా అది పెట్టి.
చూసింది పెడతారు.
అంతవరకు ఉన్నాయి కానీ అదే మీ నాన్న కూడా అంటున్నాడు రాత్రి అసలు వినాయకుడు బొమ్మ కనపడలేదే. నీరసం అంట బాగా. అన్ని ఫ్రూట్స్ పన్నీర్ తోటి అనుకున్నాను. పన్నీర్ తిన్నా కూడా అంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతాయి అంటే.
అవును, పన్నీర్.
ఎవరు చెప్పారు అది కరెక్టేనా? అంతకుముందు ఎప్పుడైనా విన్నావు నువ్వు కూడా పన్నీర్ అనేది? తను చెబుతుంది ఇప్పుడు. అవునంటావు నువ్వు, అవునంటావేంది, నీకెవరన్నా అంతకుముందు చెప్పారా అంటున్నా.
మేడం.
తను చెబుతుంది ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.